ipl 2019 season కోసం టీమిండియా మాజీ కెప్టెన్ సౌరవ్ గంగూలీని ఢిల్లీ క్యాపిటల్స్ సలహాదారుగా నియమించుకుంది ఆ జట్టు యాజమాన్యం. ఈ మేరకు గురువారం ఢిల్లీ క్యాపిటల్స్ ట్విట్టర్లో అధికారిక ప్రకటన చేసింది. ఈ నియామకంతో Sourav Ganguly Delhi head coach Ricky పాంటింగ్తో కలిసి పనిచేయనున్నారు. ఈ సందర్భంగా గంగూలీ మాట్లాడుతూ ఢిల్లీ క్యాపిటల్స్ ఫ్రాంచైజీతో ఒప్పందం కుదుర్చుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. గత కొన్నాళ్లుగా జిందాల్స్తో పాటు JSW group గురించి తెలుసు. ఆ గ్రూప్ తాజా స్పోర్ట్స్ వెంచర్లో భాగస్వామి అవడం చాలా ఆసక్తిగా ఉన్నా ఆ జట్టులోని ఆటగాళ్లతో పాటు సపోర్టింగ్ స్టాఫ్ తో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నా అని అన్నాడు. గంగూలీ అనుభవం, సలహాలు, సూచనలు జట్టుకు ఎంతో ఉపయోగపడతాయి. ఆయన నాకు కుటుంబ సభ్యుడితో సమానం. గంగూలీ తమ జట్టుకు సలహాదారుగా ఉండడం ఆనందంగా ఉందని ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు చైర్మన్ పార్థ్ జిందాల్ వ్యాఖ్యానించారు. ఐపీఎల్ 2019 సీజన్ కోసం ఢిల్లీ ఫ్రాంచైజీ సరికొత్తగా ముస్తాబవుతోంది. ఇప్పటికే ఢిల్లీ డేర్ డెవిల్స్ గా ఉన్న పేరును ఢిల్లీ క్యాపిటల్స్ గా పేరు మార్చిన సంగతి తెలిసిందే. అంతేకాదు, కోచింగ్ సిబ్బందిలో కూడా అనేక మార్పులు చేసింది. వేలంలో కొత్త ఆటగాళ్లను కొనుగోలు చేయడంతో పాటు పలువురిని రిటైన్ చేసుకుంది. ఈ సీజన్లో ఢిల్లీ క్యాపిటల్స్ కొత్త జెర్సీతో బరిలోకి దిగనుంది. ఐపీఎల్ ప్రారంభమైనప్పటి నుంచి ఇప్పటి వరకు ఢిల్లీ ఒక్కసారి కూడా టైటిల్ విజేతగా నిలవలేదు. కనీసం ఫైనల్ కు కూడా చేరలేదు. దీంతో ఈసారి ఖచ్చితంగా విజేతగా నిలవాలన్న పట్టుదలతో ఆ జట్టు యాజమాన్యం గట్టి పట్టుదలతో ఉంది.